మాకు అందుబాటులో లేదు కానీ కొన్ని పాయింట్ వరకు మాకు తెలుసు కాబట్టి మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం నిజమే.
ఓకే,
భారత రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని రాజధాని రాష్ట్రాన్ని పరిపాలించి విధ్వంసం చేశాడు. అమరావతిని విధ్వంసం చేశాడు. అమరావతి రైతుల కళను విధ్వంసం చేశాడు. ప్రజావేదికను కూల్చటం మొదలుపెట్టిన మహానుభావుడు ప్రత్యేక హోదాను విధ్వంసం చేశాడు. రాష్ట్రంలో 16 లక్షల మంది ఉద్యోగస్తుల జీవితాలను విధ్వంసం చేశాడు. రైతు భరోసా పేరుతో 70% ఉన్నటువంటి రైతుల కుటుంబాల్ని సర్వనాశనం చేశాడు. ఋషికొండను బోడు కొట్టి ప్రకృతిని విధ్వంసం చేశాడు. ఇసుకను దోసేసి చివరికి గ్రీన్ ట్రిబ్యునల్ బుట్టికాయలు వేసినా కూడా పట్టించుకోకుండా మొత్తం ప్రపంచంలో ఎంతగా ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పి ఎవరైతే ఆ యొక్క కార్మికులు ఉన్నారో అసంఘటిత కార్మికులు, బిల్డింగ్ వర్క్ కార్మికుల జీవితాలు విధ్వంసం చేశాడు. 5 ఏళ్లుగా ఎదురు చూసి డిఎస్సి వస్తుంది, డిఎస్సి వస్తుందని చెప్పి చూసిన నిరుద్యోగుల జీవితాల్లో విధ్వంసం చేశాడు. అలాగే ఏదైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ని, అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ని, ఆశా వర్కర్ని పర్మనెంట్ చేస్తాను, రెగ్యులర్ చేస్తానని చెప్పి వాళ్ళ జీవితాలు విధ్వంసం చేశాడు. నెత్తిన చేతులు పెట్టి, బొగ్గల మీద రుద్ది, ముద్దులు పెట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజల్ని పూర్తి స్థాయిలో బిచ్చగాళ్ళు చేసి విధ్వంసం చేశాడు. రాష్ట్రాన్ని కుదవబెట్టి 11,50,000 కోట్లు అప్పులు చేసి, అప్పులు పాలు చేసి రాష్ట్ర ప్రజల్ని విధ్వంసం చేశాడు. అసలు కుటుంబాన్ని విధ్వంసం చేశాడు, చెల్లిని విధ్వంసం చేశాడు, వాళ్ళ నమ్మని విధ్వంసం చేశాడు. రాష్ట్రంలో ఉన్న ఆయన నమ్ముకొని వచ్చిన ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా చివరికి మీ జీవితాలు ఇంతే, ఇక్కడికి అయిపోయింది సినిమా అని చెప్పి సీట్లు మార్చేట్టు మార్చేసి వాళ్ళ జీవితాలను విధ్వంసం చేసి వాళ్ళు వేరే పార్టీ వైపు వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చారు. ఇలా ఎత్తుకుంటే పరిశ్రమలు లేక విధ్వంసం అయింది. అదేదో పోర్ట్లు ఏవో కడుతున్నారంట, అవి ఎవరో అదాని అంబానీ వచ్చారు కదా, వాళ్ళు కట్టుకుంటున్నారు పాపం వ్యాపారస్తులు. అలాగే మెడికల్ కాలేజీలు 17 వచ్చాయన్నారు, ఏదో 3-4 కడుతున్నారు. సంతోషం మెడికల్ కాలేజీ కట్టిన దాని వల్ల. అందులో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ ఏదండి, 50% యాజమాన్యం కోట కింద అమ్మేసుకున్నారు ఫస్ట్ టర్మ్ లోనే. సో ఇలా కాకుండా మీరు రాష్ట్రానికి ఏదో శ్రీకృష్ణ కమిటీ, నారాయణ కమిటీ అన్నారు. మరి శ్రీకృష్ణ కమిటీ చెప్పింది, నారాయణ కమిటీ చెప్పింది విజయవాడలో తేలిపోయింది కదా అబద్ధాలని. ఈరోజు పడవలు అడ్డం పెట్టి బ్రిడ్జిని కూల్చి, అదేవిధంగా నీళ్లు నింపేసి అమరావతిని ముంచేయాలనుకున్న మీ కుట్ర చివరికి పార్ల అది ముప్పు ప్రాంతంగా తేలిపోయింది. మరి ఇన్నేళ్లు పరిపాలన చేస్తున్నారు కదా మీరే, సెక్రటరియట్ లోను, అసెంబ్లీలో, శాసనసభలో కూర్చొని మరి చేస్తున్నప్పుడు మరి మునిగిపోలేదే. కానీ ఇవన్నీ ఏంటంటే ఒక్కసారిగా ఒక్క ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల జీవితాలు తాడుకొని రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు. ఈ విధ్వంసమే నిజంగానే ఆ పుస్తకం అయ్యి ఉండొచ్చేమో అనుకుంటున్నా. కాకపోతే బాధ కలిగిందంటే ఇయ్యాల వేదాలు వల్లించినట్టు మేమేదో అది ఇచ్చాం, అది ఇచ్చాం, అది ఇచ్చాం అంటే ఏమి ఇచ్చారు? ఇప్పుడు ఏమి ఇవ్వకనే కదా రాష్ట్రంలో మీ తగ్గ విపరీతంగా మీ ఎమ్మెల్యేలు, మీ ఎంపీలు వెళ్ళిపోతున్నారు. ఈ రోజు మీ ప్రదర్శనలు, మీ కార్యక్రమాలు మొత్తం కూడా తెరతల్లం అయిపోతున్నాయి. దాని ద్వారా మీరు చెప్పుకోవాలంటే విశాఖపట్నంలో కూర్చొని మీటింగ్ పెట్టి ఏదో ఏమంటారు దాన్ని, పార్టీ కార్యక్రమాలు చెప్పండి అంటే, ప్రజా కార్యక్రమాలు చెప్పండి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు? దుష్ట చతుష్టయము, మా ముగ్గురు కలిశారు, మీరు ముగ్గురు ఒంటరిగా రండి అంటే నేను అడుగుతున్నాను, జనసేన తెలుగుదేశం పార్టీని చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా? మరి భయపడితే మీరు 98% లబ్ధి అభివృద్ధి సంక్షేమం చేసిన మీరు ఎస్సీ ఎస్సీ బీసీలు ఎందుకు ఓట్లేయలేదు, కాపులు ఎందుకు ఓట్లేయలేదు, మహిళలు ఎందుకు ఓట్లేయలేదు, ముస్లిం ఎందుకు ఓట్లేయలేదు? వెయ్యరు. ఎందుకు వెయ్యరంటే వాళ్ళ జీవితాలు విధ్వంసం చేశాడు, వాళ్ళ కుటుంబాలు విధ్వంసం చేశాడు. బ్రహ్మనాయుడు గారు సినిమాలు, రాజధాని ఫైల్స్, లేదంటే పుస్తకాలు ఇవన్నీ జనాలు చూస్తారా అంటే చూస్తారండి. మేధావులు, చదువుకున్న వాళ్ళు, పరిజ్ఞానం ఉండేవాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. రోజు ఫీజు రీయింబర్స్మెంట్ లేకుండా పిల్లల జీవితాలు ధ్వంసం అయ్యాయి. నాడు నేడు స్కూల్ అంట. రెండోసారి మీరు కెమెరా ఎత్తుకొని చూద్దాం, అప్పుడున్న కలర్లు ఇప్పుడు కలర్లు పెయింట్ కొట్టి మొత్తం 10 స్కూల్ని ఒక స్కూల్ చేసి డిఎస్సి లేకుండా, సార్ ఒక మాట్లాడుతాను, టీచర్ లేకుండా విద్య ఎలా అభివృద్ధి అవుతుంది సార్?
అవును
నాకు టీచర్లు డిఎస్సి పూర్తి కాకుండా విద్యా వ్యవస్థ ఎలా అభివృద్ధి అవుతుంది? ఈ లాజిక్ అర్థం కావట్లేదా? బాధ కలిగించే అంశం కదా. ఇంకోటి ఆర్బీకే సెంటర్లు. ఆర్బీకే సెంటర్లు ఏంటి సార్? స్కూల్లో హెడ్ మాస్టర్ రూమ్ ని ఒక క్లాస్ రూమ్ తీసేసుకొని లేదా అద్దె బాడిగలు తీసుకొని రాష్ట్రంలో 10,000 పైసలు ఆర్బీకే సెంటర్లు పెట్టామంటే వాటి వల్ల ఏ ఉపయోగం మాకు అర్థం కాలేదు. అది చివరికి ఏమయ్యాయంటే చీకటి కార్మికులు రాత్రి టైంలో చీకటి కార్యకలాపాలకి, ఆ జూదం ఆడుకోవడానికి, దందాలు చేసుకోవడానికి వైఎస్ఆర్సీపీ ఆఫీసులు పనికొస్తాయి. మరి రైతులకు ఏమన్నా ఆర్బీకే సెంటర్ ద్వారా బియ్యము సారీ వడ్లు కొని పనిముట్లు ఇస్తున్నారా, సబ్సిడీలు ఇస్తున్నారా, ఎరువులు ఇస్తున్నారా, లేదా వ్యవసాయ కార్మికు సంబంధించిన పనిముట్లు ఇచ్చి వాళ్ళకి సాయం చేస్తున్నారా? ఏం లేదు కదా. మీరు బోట్లు పెట్టుకుని ఆర్బీకే సెంటర్ పెట్టుకుని ఏ దానివల్ల ఉపయోగం? నేను కూడా పెట్టుకుంటా 10, 20, 30 షాపులు పెట్టుకుని పలానా భాషా టీ అంగడి, భాషా కూల్ డ్రింక్ షాపు, భాషా బియ్యం షాప్ అని అలా పెట్టుకోవడం వల్ల ఏ ఉపయోగం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ఆర్బీకే సెంటర్ వల్ల? దానివల్ల రైతులకు ఒరిగింది ఏమని చెప్పండి. రాష్ట్రంలో 60,000 పైసలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేసి ఉంటే, రైతులకు నీళ్లు వచ్చుంటే, పంటలు పండుంటే రైతుల కళ్ళలో ఆనందం ఉండేది. ఈ రైతుల ఆత్మహత్యలు మూడొస్తాను, కౌలు ఆత్మహత్యలు రెండో ఒకటి వస్తాను. పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆత్మహత్యలు చేసుకుని రైతులకు సహాయం చేశారు. మన రాష్ట్రం ఏం చేసింది? రైతులు బీమా ఏం చేసింది? రైతుల పథకాలు ఏం చేసి, సబ్సిడీ ఏమైంది? కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే ఆ నిధులకి మీరు స్టిక్కర్ వేసుకొని మేం చేస్తున్నాం అని చెప్పి మెహర్బానీ చేస్తున్నారు. ఇది తప్పు కదా. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు తిరగబడుతున్నారు. మీరన్నట్టే మీరు కోరుకున్న యుద్ధమే రేపు రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ ఇవ్వబోతా ఉంది. ఆ యుద్ధం ఎలా ఉంటుందంటే లైఫ్ లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ లైఫ్ లో ఎప్పుడు కూడా ఎలక్షన్ జోలికి రాని పరిస్థితి వచ్చే పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రజలు తిరగబడుతున్నారు. కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా పోరాటం చేస్తుంటే సమాధానం చెప్పలేక వాళ్ళ మీద కేసులు, అరెస్టులు, జైళ్లు, జీవో నెంబర్ 1లు పెట్టి దుర్మార్గంగా ఉక్కుపాదంతో ప్రజాస్వామ్యాన్ని మీరు ధ్వంసం చేస్తుంటే అది కూడా విధ్వంసమే కదా. ఈ రోజు ఒక సినిమా రిలీజ్ అయింది సార్, రాజధాని ఫైల్స్. పోయి సినిమా థియేటర్లో గోల్ చేస్తున్నారు పోలీసులు, అధికారులు పోయి ఆపేయండి ఆపేయండి అని.
అవును.
సినిమా చూస్తుంటేనే మీకు ఇంత భయం పుడుతుంటే, ఆ విధ్వంసం పుస్తకం చూస్తుంటే మీకు ఇంత భయపడుతుంటే, రియల్ గా జనసేన తెలుగుదేశం పార్టీ ప్రపంచంలో ఎలక్షన్ లో వస్తే మీరు ఎక్కడుంటారు?
అంటే ఆ సినిమాలన్నీ అవాస్తవాలే అవాస్తవాలే చిత్రీకరించారు అనేది వారి అభిప్రాయం.
ఏమూలు ఉంటారు sir? Sir sir repeat
ఆ సినిమాలు అన్నీ అవాస్తవాలను చిత్రీకరించారు అనేది వారి అభిప్రాయం.
సార్. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, నేను కాదనట్లేదు. ఇప్పుడు వాళ్ళ వ్యూహం బాగుందా, యాత్ర 2 బాగుందా, యాత్ర 1 బాగుందా, కడప ఇలాకాలో కమ్మ వాళ్ళనే పుస్తకాలు తీశారు. అలాగే లక్ష్మీ వెంకట సార్
అవన్నీ వాస్తవాలు కదా, జరిగినటువంటి వాస్తవ కథలను వారు చిత్రీకరించారు.
సినిమాలు చూసి ఓట్లేసి సినిమాలు చూసి మార్పు వస్తుంది
అవన్నీ వాస్తవాలు కదా, యాత్ర 2 కానీ వ్యూహం కానీ.
సార్. ఇవన్నీ సినిమాల్లో కల్పితాల అంశాలు తీసుకొని మాట్లాడుకుంటే సినిమా కళారంగం వేరు, కానీ సినిమాలే చూసి నిర్ణయాలకు వచ్చి ఓట్లు వేస్తారంటే వాస్తవాలకు దగ్గరున్న సినిమాలు ఆదర్శించారు. బలగం లాంటి సినిమాలు ఆదరించారు. ఇంకా చాలా అదేదో విశాఖపట్నం ఒక సినిమా చిన్న పల్లెటూరులో తీశారు. కానీ చిన్న వాస్తవానికి దగ్గరగా ఉన్న ప్రతి అంశాన్ని కళారంగాన్ని ఆదరిస్తారు. అభూత కల్పనలు అంటే గ్రాఫిక్స్ చూపించి ఈరోజు దిశ చట్టం గ్రాఫిక్స్, అలాగే అమరావతి అని చెప్పి మూడు రాజధాని అని చెప్పి ఆ గ్రాఫిక్స్, అలాగే విశాఖపట్నంలో ఉన్న గ్రాఫిక్స్, ఇవి చూపిస్తే జనాలు నమ్మట్లేదు కదా. మీరు వ్యూహం జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగత హీరోగాను ఇంకోటి పెట్టి చేసుకోండి, అది మీ వ్యక్తిగత జీవితాలు, మీ సినిమాలు, మీ డబ్బులు, మీ ఇష్టం. ఒక 10 రాజధానులు పెట్టినట్టు కూడా మీరు చూపించుకోండి వ్యూహం సినిమాలు. కాకపోతే ఏంటంటే జనాలు ఏం చేస్తారు, ఇవి నిజమా లేదా ఇది పోల్చుకుంటారు కదా. ఇప్పుడు బొమ్మనాయుడు గారు ఒక్క మాట చెప్తాను. ఈరోజు రాష్ట్రంలో విలేజ్ క్లినిక్స్ గురించి చెప్పాడు. మీరు చిన్నప్పుడు మీ తాతగారు ఉన్నప్పుడు ఒక సూట్ కేసు బ్యాగ్ పట్టుకొని ఇంటింటికి తిరిగి డాక్టర్ సాయం చేసేవాడు. అప్పుడే ఉంది విలేజ్ స్కీములు. ఇప్పుడే నేను కొత్త జగన్మోహన్ రెడ్డి పెట్టి విలేజ్ పాత సినిమాలు చూడండి ఒకసారి, ఒలుబా లేకపోతే ఒక డాక్టర్ బ్యాగ్ పట్టుకొని వస్తాడు. దానికి కొత్త సీసాలో పాచారా పోసి నేను విలేజ్ క్లినిక్ అని చెప్తే జనం నమ్మాలి కదా సార్. నాకు అది. ఇంకో మాట, 4,800 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీకి బకాయి పెట్టి వాళ్ళు బయట బోర్డులు పెట్టి ఆరోగ్యశ్రీకి మేము సహాయం చేయము, వైద్యం చేయమని చెప్తే 1200 కోట్లు డ్రగ్ కంపెనీకి ఇవ్వకుండా రాష్ట్రాన్ని అనారోగ్య ఆంధ్రప్రదేశ్ చేసి విధ్వంసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు విలేజ్ క్లినిక్ మాట్లాడుతుంటే పెద్ద జోక్ అయిపోయింది. ఇలా ఏ రంగం ఎత్తుకోండి మీరు, ఏ రంగం ఎత్తుకున్నా విధ్వంసమే. కాబట్టి ఆయన ఎవరో మహానుభావుడు రాసిన పుస్తకం అందుకు దగ్గరగా ఉంటుంది, ప్రజలు ఆదరిస్తారనే ఆలోచన కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి చరిత్రలో ఇంకెప్పుడు రాకుండా ఉండడం కోసం చేసే ప్రయత్నం మేధావులు చేశారు. 100% సక్సెస్ అవుతారు. దీంట్లో వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్యకర్తలు, నాయకులు కూడా ఆలోచన పడిపోయారు. ఏంటి 2004 పరిస్థితి, మా క్వశ్చన్ మార్క్. చాలా మంది వెళ్ళి నేను చూడండి, మా కరకట్ట దగ్గర పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు క్యూ ఒక 25 మంది 20 మంది ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే క్యూ కట్టుకుని పార్టీలు చేస్తున్నారు. ఎవరు పార్టీలో జనాలు చేస్తున్నారు, ఎవరు పార్టీ వెలవలబోతుంది చూస్తున్నారు కదా. ఈయన పాప ప్రెసిడెంట్ లో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీకి ఎవరు రాలేదు కాబట్టి కుటుంబ ప్యాకేజీలు ఇచ్చాడు. బొత్స సత్యనారాయణకి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు, మా పెద్దిరెడ్డి గారికి ఎమ్మెల్యే, ఎంపీ, అట్లా ఒక్కొక్కరికి విజయసాయి రెడ్డి గారికి, వైవి సుబ్బారెడ్డి గారికి ప్యాకేజీలు ఇచ్చుకునే పరిస్థితి పడుతుంది. అంటే wanted candidates, wanted MLAs, wanted MPs అని ప్రకటనలు ఇస్తా ఉంటే కూడా వచ్చే పరిస్థితి లేదు. 20 మంది ఎంపీలు మేము పొట్టి చేయమని ఖచ్చితంగా లెటర్ ఇచ్చారు. 12 మంది రాజీనామా చేసి బయట వస్తున్నారు. ఇంకొక 20 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా బయటకు.